ఉమ్మడి నెల్లూరు జిల్లా తడమండల పరిధిలోని సుజాత నగర్లో పట్టపగలు జరిగిన దొంగతనం కేసును తడ పోలీసులు ఛేదించారు. గురువారం సూళ్లూరుపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో నాయుడుపేట డిఎస్పి చెంచుబాబు వివరాలు వెల్లడించారు. చందక మణికంఠ అనే నిందితుడు శ్రీ సిటీ, వరదయ్యపాలెం, తడ పోలీస్ స్టేషన్ పరిధిలో పలు దొంగతనాలకు పాల్పడినట్లు తమ విచారణలో వెల్లడైందని డీఎస్పీ తెలిపారు. వైజాగ్ పార్వతీపురానికి చెందిన నిందితుడు శ్రీ సిటీలోని ఓ ప్రైవేట్ సంస్థలో ఉద్యోగం చేస్తూ పగటిపూట దొంగతనాలకు పాల్పడుతున్నట్లు గుర్తించి అదుపులోకి తీసుకుని విచారించి అతని వద్ద నుంచి నూట ఆరు గ్రాముల బంగారు ఆభరణాలు స్వాధీనం చేసుకున్నట్లు ఆయన తెలియజేశారు. ఈ కేసు ఛేదించడంలో కృషి చేసిన C I Muralikrishna, Tada S I Kondappa Naidu, police సిబ్బందిని డీఎస్పీ అభినందించారు.
ఎస్ఐ గారు, సూళ్లూరుపేట సిఐ గారికి సంబంధించినటువంటి క్రైమ్ పార్టీ బాగా వర్క్ చేసి టెక్నికల్గా కొన్ని క్లూస్ని కలెక్ట్ చేసి దాని ద్వారా ఈరోజు చందక మణికంఠ అని పార్వతీనగరం, అంటే పాత విజయనగరం జిల్లా, ఇప్పుడు పాతపట్నం పార్వతీపురం ఏరియాలో దొంగతనాలు కేసులు చేసి ఇప్పుడు శ్రీ సిటీలో ఏదో కంపెనీలో జాబ్ పేరుతో ఇక్కడికి వచ్చి ఉండి ఈ దొంగతనం చేసినట్టు తెలిసింది. దాని మీద ఈరోజు అరెస్ట్ చేసి దానికి సంబంధించి దాంట్లో పోయినటువంటి బంగారు వస్తువుల్ని స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాంతోపాటు ఈ అబ్బాయి ఆగస్టు సెప్టెంబర్ నెలలో జరిగినటువంటి Sri City Varadayyapalem police station limits లో జరిగినటువంటి ఇంకా రెండు దొంగతనం కేసుల్లో కూడా ఇళ్లలోకి వెళ్ళి ఇంట్లో ఎవరు లేనప్పుడు దొంగతనాలు చేశాడు. దీనికి సంబంధించి ఈ మూడు కేసుల్లో నూట ఆరు గ్రాముల నూట ఆరు గ్రాముల బంగారు వస్తువుల్ని ఆయన ఆయన పొజిషన్ నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇతనికి పాత క్రిమినల్ హిస్టరీ ఉంది. అక్కడ ఆ పోలీస్ స్టేషన్ హిస్టరీ షీట్ ఒకటి ఉంది, ద్వారకా పోలీస్ స్టేషన్ విశాఖపట్నం సిటీలో. దాన్ని ఆ షీట్ని కూడా అప్గ్రేడ్ చేసి డీసీ షీట్ కింద మార్చడానికి ప్రపోజల్ పంపించడం జరుగుతుంది. ఈ దీంట్లో బాగా పనిచేసినట్టు తడ ఎస్ఐ గారికి, ఈ సూళ్లూరుపేట సిఐ గారి సిబ్బందికి అందరికీ రివార్డుల కోసం ఎస్పీ గారికి రికమెండ్ చేసి పంపించారు. ఎక్కడైనా సరే ఇక్కడ ఎక్కువగా ఉండేటువంటి చుట్టుపక్కల ఉండేటువంటి ప్రజలు ఎక్కువ కంపెనీస్లో పనిచేస్తారు. పగల ఇంట్లో ఎవరు లేకుండా వెళ్ళిపోతూ ఉంటే ఇలాంటి హెచ్పీలు దొంగతనాలు జరిగే అవకాశం ఉంది. కాబట్టి కనీసం ఆ ఇళ్లకు దగ్గరలో వాళ్ళ స్తోమతను బట్టి కానీ లేదంటే బజార్లో కానీ సీసీ కెమెరాలు ఉంటే మనకి చాలా ఉపయోగం ఉంటుంది. అలాగే ఎల్హెచ్ఎంఎస్ అని పోలీస్ స్టేట్ గవర్నమెంట్ మన పోలీస్ తరపు నుంచి లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ అని ఉంది. రాత్రిపూట కనుక ఎవరైనా రెండు మూడు రోజులు ఊరు వదిలిపెట్టి తాళం వేసి వెళ్ళేటట్టయితే పోలీస్కి ఇన్ఫర్మేషన్ ఇస్తే ఎల్హెచ్ఎంఎస్ ద్వారా కూడా ఇట్లా దొంగతనాలు జరగకుండా అరికట్టడానికి అవకాశం ఉంటుంది. ప్రజలకు మంచి మేలు జరుగుతుంది. ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా సూళ్లూరుపేట ప్రాంత ప్రజలందరికీ పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, అతను ఒక్కడేనా?
Thank you.
అతనితో కూడా ఇంకెవరన్నా ఉంటున్నారు?
అతను ఒక్కడే అతను ఒక్కడే అతను సింగిల్ అఫెండర్.
ఒక్కడే.
సార్, సుమారు ఎంత ఉంటుంది సార్ బిల్లు?
వాల్యూ ఎంత?
నూట ఆరు గ్రాములు అంటే పదమూడు సేవలు సుమారుగా.
ఆరు లక్షలు, ఆరు లక్షలు, ఆరు లక్షలు.
ఆ? ఆరు లక్షలు సుమారు.
ఇది మూడు కేసుల్లో సార్?
ఆ మూడు కేసుల్లో ప్రాబ్లం.
తడ, వరదయ్యపాలెం, శ్రీ సిటీ.
శ్రీ సిటీ.
ఇప్పుడు మన సూళ్లూరుపేట ఏరియాలో ఒక సైబర్ క్రైమ్ ఒకటి జరుగుతుంది సార్, రెగ్యులర్.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటీ ఫ్రై, బోటీ కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers eight five double zero double zero six seven double zero and nine one five four seven one triple four three.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.